హలో అండి అందరికీ. సో ఇదండి ఈరోజు అయితే మా మమ్మీ కొంచెము ఫీవరిష్గా ఉంటే నోరు బాగాలేదు అనేసి ఎల్లుల్లిపాయ కారమ్మ చట్నీ కారం చేస్తుంది.
కారం కారం
సో దీనికైతే ఇదండి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, సాల్ట్ అండ్ కొంచెం కారం, ఇవన్నీ వేసి పొట్టుతోనే మిక్సీ పట్టాలన్నమాట.
సో ఇదండి, ఇలా ఒక్కసారి దొడ్డు పొట్టు ఇట్లా మిక్సీకి వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుందాం. అలా కూడా తింటే బాగుంటుంది, కానీ కొంచెం తాలింపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదండి, కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేస్తే ఏంటంటే కొంచెం కారం అన్నది అనిపించదు, అంతే, అంతకుమించి ఏం లేదు. సో జీలకర్ర ఆవాలు. సో ఇదండి ఎండుమిర్చి తాలింపులోకి, పచ్చిమి ఎల్లుల్లిపాయలు తాలింపులోకి బాగుంటాయి. అండ్ కొంచెం కరివేపాకు, కొంచెం ఫోన్ పైకి పెట్టుకుంటావా? అంతే. కొంచెం ఇంగువ వేస్తున్నాను, బాగుంటుంది.
అన్నిట్లో వేసుకుంటాము. ఇదండి, ఇది కొంచెం అయిన తర్వాత
ఆఫ్ చేసి వేసేద్దాం.
కలిపేయడమే
అండి. ఇప్పుడు ఇందులో వేసేస్తాను, ఆఫ్ చేసేసాను. ఇందులో వేసి కొంచెం కలుపుకుంటే బాగుంటుంది.
అయిపోయింది. సో చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ
కొంచెం జలుబు చేసినప్పుడు, కొంచెం జ్వరం వచ్చినప్పుడు నోటికి ఇందులో కొంచెం ఒక చుక్క నెయ్యి వేసుకున్నా, నూనె వేసుకున్నా సూపర్ ఉంటుంది.
నోరు బాగాలేనప్పుడు ఇప్పుడు ఇది కలుపుకుందామండి.
సో ఇదండి, ఇది బాగా కలుపుకొని వేడివేడి అన్నంలో వేసుకొని తిందాము, సూపర్ ఉంటుంది. చూపిస్తాను, మా అమ్మాయి పెట్టి చూపిస్తాను అండి. కొంచెం నెయ్యి వేసాను, ఎందుకంటే మళ్ళీ కారం మొత్తుకుంటుందని, అందుకనే
వేడి వేడి అన్నం, కొంచెం నెయ్యి, కొంచెం వెల్లుల్లిపాయ కారం.
బాగుంటుంది.
ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడన్నా.
నోరు బాగాలేనప్పుడు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. సో ఇదండి, నేను మా అమ్మాయికి పెడుతున్నా, చూస్తా ఏమంటావో. అండ్ కెమెరా పెట్టుకో. ఎట్లా
సూపర్ ఉందండి, కారం కారంగా మంచిగా స్పైసీగా ఉందన్నమాట.
సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది. Thank you.
Tasty spicy వెల్లుల్లిపాయ కారం.
ఇంకో ముద్ద పెడుతుంది.
సో జ్వరం వచ్చినప్పుడు, నోరు బాగాలేనప్పుడు
మా అమ్మాయికి కారం అవుతుంది, అది కారం ఉండాలని చేసా. సో మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. కారం మీ అనుసారంగా వేసుకోండి, అంతే
నెయ్యి వేస్తే కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఆ ఘాటు జ్వరం ఉన్నప్పుడు ఆ మాత్రం ఘాటు తగిలితేనే సెట్ అవుతుంది అనమాట అది.
బాగుంటుంది.
సో హోప్ మీ అందరికి నచ్చింది అనుకుంటా. పాతకాలం నుంచి వస్తున్న వంటలు అనమాట ఇవి.
ఇది అంతే.
ట్రై చేయండి మీరు కూడా, అంతే.
ఓకే.